అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్షీట్లో గణితం పీపీ వన్ పది పదకొండు, పీపీ టూ పది పదకొండు పేజీలు. పిల్లలకు పెద్ద, చిన్న, పొడవు, పొట్టి వీటి మీద అవగాహన కలిగించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేపిస్తున్నారు. రండి వెళ్ళి చూద్దాం.
మ్యాథ్స్ బుక్లో ఫుల్, ఎంటీ, థిక్, థిక్ నేర్చుకుందామా? లావు, సన్నము, ఖాళీ, నిండు. ఓకే, చూడండి, ఫుల్ ఎక్కడుంది బా గ్లాసులో? ఈ పక్కన బాక్స్ ఉంది కదా, ఇక్కడ ఇలా రైట్ మార్క్ కొట్టండి. నెక్స్ట్ ఎంటీగా ఉన్న కొట్టేది, వెరీ గుడ్. అక్కడ ఇలా రైట్ మార్క్ కొట్టండి. ఇక్కడ బాక్స్లో కొట్టు రైట్ మార్క్, ఇక్కడ కొట్టు. నెక్స్ట్ ఫుల్గా ఉన్న బాక్స్ బకెట్ ఏది? అక్కడ టిక్ మార్క్ ఇలా కొట్టండి. ఇక్కడ కొట్టు టిక్ మార్క్.
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలకు ఈ యాక్టివిటీ చాలా చక్కగా చెప్పారు. పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ వర్క్ బుక్లో ఈ యాక్టివిటీని చేస్తున్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత చేయిద్దామా? Thank you.